హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అంతకంటే ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే అండి మన తెలుగు సంవత్సరమైన శ్రీ విశ్వావసునామ ugadi శుభాకాంక్షలు. ఈ తెలుగు సంవత్సరంలో, అదే కొత్త సంవత్సరంలో అందరికీ ఆయు ఆరోగ్యాలు, అలాగనే వాళ్ళు చేసే పనిలో మంచి జరగాలని కోరుకుంటూ మీ మౌనిక అండి. ఇంకా ఇవాళ వీడియో అయితే పండగ రోజు vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ నేను ఇంకా ముగ్గులు అయితే వేశానండి. ఇంకా ఆ వీడియోలో ఏమీ చూపించలేదనమాట. ముగ్గులు అయితే నైటే వేశానండి. నైటే వేసి పడుకుంటూ పోయాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే పండగ హడావిడిలో ఇంకా వం పిండి వంటలు చేయాలి కాబట్టి ఇంకా హడావిడిలో మనం వేసుకోలేము సరిగా అని చెప్పేసి మా నైటే వేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఓలిగలు అయితే నేను కుక్కర్లో వేసానండి. శనగబ్యాళ్ళు శనగబ్యాళ్ళు కడిగేసి కుక్కర్లో వేసేసి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే పేనీ రవ్వ అయితే కలుపుతూ ఉన్నానండి భక్షాల్లోకి. పేనీ రవ్వతో మనం భక్షాలు చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనకు పైన రేకు అనేది అంత మందం లేకుండా ఉంటుందన్నమాట. పతలాగా వస్తాయండి భక్షాలు అనేవి. కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మా సైడ్ అయితే భక్షాలు అంటూ ఉంటారండి. కొందరి సైడ్ అయితే ఓలిగలు అంటారు. అలాగే కొన్ని కొన్ని పేర్లు అయితే ఉన్నాయన్నమాట. మా సైడ్ అయితే భక్షాలు అంటూ ఉంటారనమాట. నేనైతే అందుకే భక్షాలు అంటూ ఉన్నానండి. మీ సైడ్ ఎలా అంటారో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పేనీ రవ్వ అయితే తీసుకున్నాను కదండి. పేనీ రవ్వ వేసేసి వాటిలో నేను రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేసేసి బాగా కలిపేస్తూ ఉన్నాను. మనం ఆయిల్ కంటే నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి ఓలిగలు అనేవి, చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. కాబట్టి నెయ్యిని అయితే యాడ్ చేసేసి రెండు టేబుల్ స్పూన్లు బాగా కలిపేశానండి. కలిపేసిన తర్వాత అయితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ఈ పేనీ రవ్వని అయితే కలిపేసి పెట్టేసుకోవాలి. పేనీ రవ్వ మనము చాలా వాటర్ పడుతుందండి. నాకైతే ఈ పిండికి ఒక అర్ధ కేజీ మెయిన్ పిండి ఉంటుందన్నమాట. ఆ పిండికి నాకు రెండు రెండు గ్లాసుల వాటర్ అయితే పట్టాయండి. ఎంత వాటర్ వేసి మనం అంత బాగా కలుపుకుంటే మనకు భక్షాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. మనం వాటర్ వేసే కొద్దీ ఈ పెని రవ్వ పీలుస్తూనే ఉంటుందండి. కాబట్టి వాటర్ ఎక్కువగా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అప్పుడే మనకు పేని రవ్వ అనేది బాగా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందండి. నేను వాటర్ అంతా వేసేసి బాగా కలిపేసాను చూడండి. ఇంకా ఇప్పుడు వాటిపైన కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసి బాగా కలిపేస్తూ ఉన్నాను అనమాట. మనం పేని రవ్వకు నెయ్యిని ఎంత బాగా దట్టించి బాగా కలుపుతామో అంత సాఫ్ట్గా వస్తాయండి భక్షాలు అనేవి.
కాబట్టి నెయ్యిని యాడ్ చేసి మళ్ళీ బాగా పిసికేస్తూ ఉన్నానండి. పిండిని అంతా కూడా పిసికేసిన తర్వాత అయితే ఇంకా కొద్దిగా పైన ఆ నెయ్యిని అయితే రాసేసి మనం పిండి తడి ఆరిపోకుండా మనం మూత పెట్టేసుకుంటే మనకు పిండి అనేది బాగా రెడీ అయిపోతుంది. మనము ఈ భక్ష్యాలు ఈ పి అదే మనకు శనగపిండి అంతా రెడీ, పూర్ణం పిండి అంతా రెడీ అయ్యే లోపల ఇది పిండి అనేది నానిపోతుంది మనకి. కాబట్టి నేను మార్నింగ్ మార్నింగే శనగబ్యాళ్ళు పొయ్యి మీద వేసే లోపలనే ఈ ఈ పిండి అయితే కలిపేసి పెట్టేసుకుంటూ ఉంటాను. ప్రతి పండక్కి అలానే చేస్తూ ఉంటానండి. ఓలిగలు అనేవి మా ఇంట్లో చాలా బాగానే తింటూ ఉంటారండి. ఎస్పెషల్లీ బెల్లం ఓలిగలు అయితే ఇంకా ఇంకా ఇష్టంగా తింటూ ఉంటారు పిల్లలు కానీ పెద్దలు కానీ. కాబట్టి బెల్లం ఓలిగలు అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేను మామూలుగా మామిడికాయ పులిహోర చేద్దాం అనుకున్నానండి. పులిహోరలోకి అయితే ఉర్లగడ్డ అయితే తాలింపు అయితే పెట్టేశాను అనమాట. మా ఊరు మా సైడ్ అయితే ఓలిగలు ఈ పండగ పెద్ద పెద్ద పండగలు అంటే దసరాకి, సంక్రాంతికి, ఉగాదికి ఓలిగలు, అదే భక్షాలండి. చిత్రాన్నం చిత్రాన్నం బదులు నేను ఇక్కడ మామిడికాయ పులిహోర అయితే చేస్తూ ఉన్నాను. ఉర్లగడ్డ తాలింపు, పప్పు, అన్నం, రసం ఇవే చేస్తూ ఉంటారు ఎక్కువగా. కాబట్టి నేను కూడా అవే చేస్తూ ఉంటానండి పండగలు వచ్చినప్పుడల్లా. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు పండగలప్పుడు. కాబట్టి ఇక్కడ ఉర్లగడ్డ తాలింపు అయితే పెట్టేశానండి. ఉర్లగడ్డ తాలింపు పెట్టేసిన వెంటనే ఇంకా పొయ్యి మండుతూ ఉందని చెప్పేసి పప్పు అయితే ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాను ఉడకడానికి. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ తక్కువగా అనిపించి కొద్దిగా వాటర్ వేసేసి మళ్ళీ ఉడకబెట్టేస్తూ ఉన్నాను పప్పు అయితే. ఇంకా ఇక్కడ ఒక సైడ్ అయితే పప్పు పెట్టేశాను, ఒక సైడ్ అయితే శనగపప్పు అయితే బాగా ఉడికిపోయింది. వాటిలో బెల్లం పొడిని యాడ్ చేసేసి బాగా కలిపేసి కొద్దిసేపు అయితే మగ్గనిస్తానమాట. శనగపప్పులో బెల్లం యాడ్ చేసి మగ్గనిస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఓలిగలు అనేవి, భక్షాలు అనేవి. చాలా ఎంత టేస్టీ అంటే అంత టేస్టీగా ఉంటాయి. మనం బెల్లం కరిగి కొంచెం పాయసంలాగా రెడీ అవుతుందండి. మళ్ళీ ఆ బెల్లం అంతా బాగా గట్టిపడి మనకు ముద్దలాగా రెడీ అయిపోతుంది పూర్ణం అంతా. అంతవరకు మనము ఇలా సన్న మంటలో మనము చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి శనగపిండి అంతా కూడా, అదే ఓలిగల పిండి. నేనైతే ఆల్మోస్ట్ ఇలానే చేస్తూ ఉంటానండి. ప్రతి పండగకి ఇలానే చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళు కూడా ఓలిగలు అనేవి చాలా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అసలు సుహిత్ అయితే ఆ పూర్ణము మనం చేసిన పూర్ణం అయితే ఒట్టిదే తింటారనమాట. నెయ్యి వేసేసుకొని మనకు ఓలిగలు చేయాల్సిన పనే లేదండి, అంత ఇష్టంగా తింటారనమాట మన ఇంట్లో వాళ్ళు. ఇంకా ఇక్కడ ఓలిగల పిండి అయితే ఉడికిపోయి ఉడికిపోయిందండి, పక్కన పెట్టేశాను. అలాగనే పప్పు కూడా తాలింపు అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడైతే మామిడికాయ పులిహోర అయితే కలుపుతూ ఉన్నాను. మామిడికాయ పులిహోరలోకి ఇంకా ఏం లేదండి, మామిడికాయ పులిహోర మామిడికాయ అంతా వేసి పోపులో బాగా వేగనిచ్చిన తర్వాత అయితే నేను ఇక్కడ అన్నంలో కలిపేస్తూ ఉన్నాను. పులిహోర అంటేనే మనకు కొంచెం పొడిలాగా వేస్తారు కాబట్టి పులిహోర పొడి నేను ముందుగానే చేసేసి కలిపేసి పెట్టేశానండి రైస్లో అయితే. ఆ పొడి కలిపేసిన తర్వాత మనం ఈ మామిడికాయ పోపు అంతా కూడా వీటిలో కలిపేసుకోవాలండి. నేను ఇలానే చేస్తూ ఉంటానండి. మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పులిహోర అయితే బాగా కలిపేస్తూ ఉన్నాను. మామిడికాయ పులిహోర ఎంత టేస్టీగా వచ్చిందంటే అంత టేస్టీగా వచ్చిందండి. నేను ఇక్కడ పల్లీలు అయితే బాగా వేపేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి మా ఫస్ట్లోనే. ఎందుకంటే పల్లీలు మనం వాటితో కలిపేస్తే కొంచెము నానినట్టుగా ఉండి కరకర అనవని చెప్పేసి ఇలా లాస్ట్లో అయితే యాడ్ చేసేసాను. మామిడికాయ పులిహోర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా వీటిని కూడా పక్కన పెట్టేయాలన్నమాట. నేను మామిడికాయ పులిహోర, పిండి వంటలు అన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా ఆ లోపల పిల్లలు రెడీ అయ్యి వచ్చారనమాట. కొత్త బట్టలు అయితే తీసుకున్నానండి. పిల్లలకైతే చూపించలేదు కదా మీకు, ఇప్పుడైతే వేసుకున్నారు కదా, ఎలా ఉన్నాయో చెప్పండి. ఇద్దరికీ ఒకటేలాగా సేమ్ లాగా తీసుకున్నామండి. ugadi అంటే మనకు గుర్తుకు వచ్చేది ఏంటండి? ugadi pachadi. ugadi pachadi అయితే నేను పిల్లలతో చేపిస్తూ ఉన్నాను. ugadi pachadi అంటే షడ్రుచుల సమ్మేళనం కాబట్టి ఇక్కడ అన్ని ఆరు రుచులను కలిపేసి ఒక దగ్గర పెట్టేశానండి. పిల్లలైతే కలిపేస్తూ ఉన్నారు. ఫస్ట్గా వేసింది చింతపండు పులుసు అనమాట. తర్వాత బెల్లం పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నాడు. ఇలా పిల్లలతో చేపిస్తే వాళ్ళకు ఆరు రుచులు ఎలా ఉంటాయి అనేది తెలుస్తుందని చెప్పేసి వాళ్ళతోనే చేపిస్తూ ఉన్నానండి. అన్నీ ఒకే చోట దగ్గరగా పెట్టేసి వాళ్ళకైతే ప్లేట్ ఇచ్చేసానండి. మళ్ళీ అవి అవి లేదమ్మా, ఇది లేదమ్మా అని అడుగుతూ ఉంటారని చెప్పేసి ఇక్కడ కారం పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. కారం అయితే ఎక్కువగా ఉంటుందిరా, కొద్దిగానే కొద్దిగా వేయి అని చెప్తూ ఉంటే ఇంకా కొంచెం ఇంకా కొంచెం అంటూనే ఉన్నాడండి. ఇంకా ఇక్కడ సాల్ట్ అయితే వేస్తూ ఉన్నాడు. తర్వాత లాస్ట్లో అయితే మామిడికాయ ముక్కలు అయితే వేసేసి కలిపేశారనమాట. లాస్ట్లో అయితే వేపపూత వేసేసి కలిపేస్తూ ఉన్నారు. పిల్లలైతే ఇద్దరు కలిపి చేసే చేస్తూ ఉన్నారండి. అదే ugadi pachadi అనేది పిల్లలతోనే చేపించానండి ఈ సంవత్సరం. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉన్నారు కాబట్టి పిల్లలకు కూడా తెలుస్తుంది ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలని చెప్పేసి. ugadi pachadi అయిపోయిన వెంటనే మామిడికాయలు అయితే మిగిలి ఉన్నాయన్నమాట. మామిడికాయలు మిగిలి ఉంటే మా పాప చూడండి మామిడికాయలు, ఉప్పు, కారం, బెల్లం అన్నీ కలిపేసి ఇలా పచ్చడి అయితే పెట్టిందనమాట. ఈ పచ్చడి అంటే ఈ మామిడికాయలకు ఉప్పు కారం పట్టిస్తే సహస్రకైతే చాలా చాలా ఇష్టంగా తింటూ ఉంటుందండి. ఇంకా ఆ ఉప్పు కారం మిగిలినాయని మళ్ళీ ఆ మామిడికాయల్లో కలిపేసుకొని తింటూ ఉందండి. ఆ ఆ మామిడికాయల్ని తలా ఒకటి చూపిస్తూ రుచి చూపిస్తూ ఉందన్నమాట. తినండి మా చాలా బాగుంది, తినండి మా చాలా బాగుంది అని చెప్పేసి అందరికీ పెట్టేసిందండి నోట్లో అయితే. ఇంకా ఇక్కడ పిండి వంటలు అన్నీ అయిపోయాయండి. ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేశాను. ఓన్లీ భక్షాలు మాత్రం చేయలేదన్నమాట. పూర్ణం పిండి అయితే రెడీ అయిపోయింది, పిండి కూడా నాని ఉంటుంది. ఇంకా పూజ అయిపోయిన వెంటనే భక్షాలు చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ పూజ చేసుకుంటూ ఉన్నాను. పూజ చేసుకునేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అయిందనమాట. నేను మార్నింగే సిక్స్ థర్టీకి స్టార్ట్ చేశానండి, అన్ని పనులు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు పనులు అయితే ఇలా జరిగాయనమాట. పటాలు అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ పూజ చేసుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ముందు ముందు అంతా పీరియడ్ వచ్చిందని చెప్పాను కదండి, ఇంకా ఏమీ తగలకుండా పండగ రోజు అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. పటాలు దీపాలు అన్నీ ఆ రోజే క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. అలా అందుకోసమే లేట్ అయింది.
లేదు అంటే ముందుగానే పూజ చేసుకునేదాన్ని. ఇంకా ఇక్కడ భక్ష్యం అదే పూర్ణం పిండిని కొద్దిగా పెట్టేసి వాటిలో నెయ్యి కలిపేసి అలాగనే పులిహోర చేశాను కదా, పులిహోరని పెట్టేసి నైవేద్యంగా పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇంకా దీపాలు అయితే పెట్టేశానండి. దీపాలు పెట్టేసిన తర్వాత అయితే దేవుళ్ళకు నైవేద్యం చూపిస్తూ కడుపు నిండా తినేసి ఈ సంవత్సరం అందరికీ మంచి జరిగేలా చూడండి స్వామి అని చెప్పేసి దండం పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇక నేను అగరబత్తులు దీపాలు వెలిగించిన తర్వాత మా వారు వచ్చేసి కొబ్బరికాయ అయితే సమర్పించేశారండి. ఎందుకంటే ఇంట్లో మగవాళ్ళే చేస్తే మంచిదంట కదండి టెంకాయ కొట్టడం కానీ ఇలాంటివన్నీ. నేనైతే దీపాలు పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చేసి ఇంకా టెంకాయ కొట్టేసి మాకు హారతి అయితే ఇచ్చేసారనమాట. పూజ అంతా ముగిచ్చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ ఓలిగలు చేస్తూ ఉన్నానండి. ఓలిగలు అయితే చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ఈసారి అయితే పిండి అంతా బాగా నానిపోయి ఉందండి. పేని రవ్వ పిండి మనం నానబె నానబెట్టడమే కాదండి, నానబెట్టిన తర్వాత బాగా రెండు గంటలు మూడు గంటలు బాగా మళ్ళీ పిసికేసి తర్వాత వాటిని మిక్సీలో వేసి బాగా మెత్తగా కొద్దిసేపు అయితే తిప్పాలన్నమాట. లేదంటే రోట్లో వేసేసి కొద్దిసేపు అయితే దంచాలండి. దంచిన తర్వాత అయితే పిండి బాగా సాఫ్ట్గా వస్తుంది. అప్పుడు మనకు పేని రవ్వ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం భక్షాల్లో పెట్ పైన పెట్టినా కూడా. కొందరైతే గోధుమ పిండి భక్షాలు చేస్తూ ఉంటారు. నేను ఇక్కడ ఎప్పుడు కూడా పేని రవ్వ భక్షాలు చేస్తూ ఉన్నాను. నా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గోధుమ పిండి భక్షాలు చేసేదండి మా అమ్మ అయితే. ఆ గోధుమ పిండితోనే మళ్ళీ పూర్ణం కజ్జికాయలు కూడా చేసేది. చాలా చాలా టేస్టీగా ఉండేది. ఈ పిండితో పూర్ణం కజ్జికాయలు చేస్తే అసలు బాగా రాలేదండి. ఒకసారి అయితే నేను చేసి ట్రై చేసింటే. కాబట్టి ఈ పిండికి మనము ఈ భక్షాలు అయితేనే చాలా చాలా టేస్టీగా వస్తాయి. అందుకోసం చెప్పేసి నేను అప్పటి నుంచి పూర్ణం కజ్జికాయలు అవేమీ చేయలేదండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ ఈ అదే గోధుమ పిండితో కలు కలుపుతారు కాబట్టి తెల్ల గోధుమ పిండితో కొన్ని ఈ భక్షాలు చేసేసి కొన్ని పూర్ణం కజ్జికాయలు అయితే చేసేదండి మా అమ్మ అయితే. చాలా చాలా టేస్టీగా ఉండేవి. ఒకటి చేస్తూ పెన్న మీద రెండు అయితే వేస్తూ ఉన్నాను. ఇలా అయితే చాలా చాలా తొందరగా అయిపోతుందండి పని అనేది. అందరూ పూర్ణం భక్షాలు చేయడం చాలా కష్టము అని అంటూ ఉంటారండి. నేనైతే చాలా ఈజీగా చేసేసాను. పిండి మనకు సాఫ్ట్గా ఉండాలి అంతే అండి. పేని రవ్వ తీసేసుకోండి, చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగనే పని కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. నేను కూడా ఫస్ట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే గోధుమ పిండితో చేసేవాళ్ళు కాబట్టి ఓన్లీ ఇలా గోధుమ పిండి రేకు చేసిన తర్వాత పిండి పెట్టిన తర్వాత వాటిని మూసేసి బాగా బచ్చంలాగా మందంగా చేసేసే వాళ్ళు. కాకపోతే ఇక్కడ మా నేను మా అత్తగారింటికి వచ్చిన తర్వాత అయితే మా అత్త పేని రవ్వతోనే పతలాగా చేయడం నేర్పించిందండి. అప్పటి నుంచి నేను ఇక్కడ ప పేని రవ్వతోనే చేస్తూ ఉన్నాను. అయినా కూడా పేని రవ్వతో చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తెల్ల గోధుమ పిండి పెట్టడం వల్ల మనం తినేటప్పుడు రేకు అనేది మందంగా ఉంటుంది కాబట్టి టేస్టీగా ఉండవండి. ఇలా పేని రవ్వతో చేయండి, చాలా పతలాగా వస్తాయి. అలాగనే పిండి అంత సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనం అంత పిండి తిన్నట్టుగా ఉండదన్నమాట. కాబట్టి పేని రవ్వతో నేర్చుకుంటే చాలా చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడ ఒకటి తీస్తూ ఒకటి వేస్తూ పూర్ణం భక్షాలు అయితే చేస్తూ ఉన్నానండి. పూర్ణం భక్షాలు కూడా చాలా బాగా పొంగాయి అనమాట. మీరే చూస్తున్నారు కదా, చాలా చాలా ఈజీగా చేసేస్తూ ఉన్నానండి. మనం ఒకరి హెల్ప్ లేకుండా ఇలా సాఫ్ట్గా ఉండే పిండితో అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. పిండి సాఫ్ట్గా లేకుంటే ఒకరి హెల్ప్ అయితే ఖచ్చితంగా కావాలి. మీరు ఉగాది పండగకు ఏం స్పెషల్స్ చేశారో ఇంట్లో అనేది కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఈ పూర్ణం భక్షాలు నెయ్యితో చేస్తున్నాను కాబట్టి పొగ అంతా కూడా కొంచెం ఎక్కువగా వచ్చినట్టుగా ఉందండి. మామూలుగా ఆయిల్తో చేస్తే ఇంత ఇంత పొగ అయితే రాదనమాట. ఫైనల్లీ అయితే పూర్ణం భక్షాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, ఎంత పతలాగా వచ్చాయో. మరీ పతలాగా రుద్దేస్తే పూర్ణం లేకుండా బాగుండదని చెప్పేసి నేను పతలాగా ఏమీ రుద్దలేదండి. అదే పేపర్ భక్షాల్లాగా ఏం చేయలేదనమాట. కొంచెం మందంగా పెట్టేసి ఈ కొంచెం సాఫ్ట్గా పిండి ఉండేటట్టుగా చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి ఉగాది పండగకి పూర్ణం భక్షాలు, అలాగనే మామిడికాయ పులిహోర. మామిడికాయ పులిహోర ఆల్మోస్ట్ తినేసారులేండి పిల్లలు అప్పటికే. మామిడికాయ పులిహోర కూడా చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంతకుముందు అయితే ట్రై చేశానండి, చాలా టేస్టీగా వచ్చిందని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడైతే మళ్ళీ మామిడికాయ పులిహోర అయితే చేశానండి. ఇక్కడైతే ఇంకా పప్పు, అలాగనే ఉర్లగడ్డ తాలింపు అయితే చేశాను కదా, అవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. మీ ఇంట్లో స్పెషల్స్ ఏం చేశారో ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మోర్ మోర్ వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. మీలో ఎంతమందికి పూర్ణం భక్షాలు అంటే ఇష్టమండి? నాకైతే చాలా ఇష్టమండి. మా ఇంట్లో మా పిల్లలకి ఇంకా సద్ది భక్షాలు అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా ఇష్టంగా తినొచ్చు మనము. ఈ భక్షాల ఈ భక్షాలని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సద్ది భక్షాలు కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే పిండి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. తినేసిన తర్వాత అయితే ఇలా రెడీ అయ్యానండి. ఈ చీర అయితే గుర్తుపట్టారా అండి? మొన్న షాపింగ్లో తెచ్చుకున్నాను కదా, ఆ చీరనే అనమాట. నేను ఇక్కడ జాకెట్ అయితే ఇది పేరప్ చేశానండి. మీకు చూపించాను కదా, ఈ జాకెట్ వేరుగా ఉందండి, వర్క్ జాకెట్. ఆ జాకెట్ అయితే వేస్తూ వేసుకుంటానని చెప్పేసి ఈ జాకెట్తో పేరప్ చేస్తే ఎలా ఉంటుంది లుక్ అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. ఈ జాకెట్ ఈ చీరకు మ్యాచ్ అయిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, దీనికి వచ్చిన జాకెట్ అయితే ఇదనమాట. ఇంకా నేను స్టిచ్ చేయలేదన్నమాట, అలానే పెట్టేశాను. నాకెందుకో ఈ జాకెట్ అసలు నచ్చలేదండి. కాబట్టి ఈ జాకెట్ని అయితే పేరప్ చేసేసి నేను ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇదే అండి ఇంకా ఇవాళ వీడియో అయితే నా ఉగాది పండగ వీడియో. మీరు ఈ ఉగాది పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరొక్కసారి అందరికీ తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. ఉంటానండి, బాయ్.